దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన నీ మొర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకుత్తరమిచ్చును. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో పరిష్కారం కానటువంటి సమస్యలతో బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితులు గుండా మీరు వెళ్తూ ఉన్నారా? దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అద్భుతమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, ఆయన నీ మొర విని నిశ్చయంగా నిన్ను కరుణించాలంటే నీవు ఆయనకి మొరపెట్టాలి. నీకున్నటువంటి సమస్య ఎటువంటిదైనా సరే ఆయనకి తెలియజేయాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా చిన్న చిన్న విషయాలు కూడా మనం మర్చిపోతూ ఉంటాం. క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పుడు ఒక చిన్న సమస్యే కదా అని చెప్పేసి, ఒక చిన్నదే కదా అని చెప్పేసి మనం మర్చిపోతూ ఉంటాం. నీ సమస్య ఎంత పెద్దదైనా సరే దేవునికి మొర్రపెట్టినట్లయితే, దేవుని సన్నిధిలో నీవు మోకరించి ప్రార్థించినట్లయితే తప్పకుండా నీ యొక్క సమస్యకి ప్రభువారి పరిష్కారాన్ని అనుగ్రహిస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రభువారికి సమస్తము సాధ్యమే. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఆయన సన్నిధిలో మోకరించాలి. మీ యొక్క ప్రతి ప్రార్థనా విజ్ఞాపనని ఆయనకి తెలియజేయాలి. ఇవి అన్ని విషయాలు మనకి తెలిసినా సరే మనం చెయ్యం. దేవుడు చూస్తలేదా, దేవుడు నన్ను గమనించట్లేదా, దేవుడు నాకు ఎందుకు ఇవ్వడు అని అనుకుంటాం. కానీ నీవు అడిగే హృదయాన్ని కూడా, ఎటువంటి హృదయంతో నీవు అడుగుతున్నావు అన్నది కూడా ప్రభువారు నిన్ను గమనిస్తూ ఉంటారు. ప్రియమైన సహోదరులారా, దుఃఖ స్వరంతో నీవు ఆయనకి మొరపెట్టినట్లయితే ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తాడు. ఆనాడు హన్నా గర్భఫలం విషయమై ఏ రకంగా దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థించింది. చక్కటి బహుమానాన్ని ప్రభువారు ఆమెకు అనుగ్రహించాడు. తిరిగి ఆమె ప్రభువుకే ఇచ్చింది. అటువంటి జీవితాన్ని నీవు కూడా కలిగి ఉండాలి. అటువంటి ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాన్ని నీవు పొందుకోవాలి. ప్రియమైన సహోదరులారా, ఎన్నో సమస్యలు, వివాహ విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమస్యలతో, కుటుంబ యజమాని సరిగా లేక, బిడ్డలు చెడు అలవాట్లకి అలవాటు పడి వారిని సరైన మార్గంలో ఏ విధంగా తీసుకెళ్లాలో తెలియనటువంటి పరిస్థితులతో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కానీ ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక్కటే పరిష్కారం ఉంది. మీరు ఆయన సన్నిధిలో మొరపెడితే ఆయన ఆశ్చర్యకరంగా మీ ప్రతి సమస్యని కూడా ఆయన తొలగిస్తాడు. అదేవిధంగా ఆత్మీయులు, విశ్వాసులైనటువంటి మీరు కూడా మీ యొక్క ప్రతి విధమైనటువంటి చర్యని కూడా దేవుడికి మాదిరిగా ఉండాలి. విని విడిచిపెట్టేవారుగా కాకుండా మీ యొక్క విశ్వాసాన్ని క్రియల రూపంలో చూపించాలి.
పేదవారికి సహాయం చేయడం, నీ దగ్గరికి వచ్చిన వారికి లేదనకుండా నీ శక్తి కొలది వారికి సహాయం చేయగలగాలి. దేవుని యొక్క ప్రేమని నువ్వు చాటాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆయన సన్నిధిని మోకరించి ప్రార్థించాలి. అటువంటి ధన్యకరమైన జీవితం గడిపినప్పుడు ప్రతి ఆశీర్వాదం నీ వెంట ఉంటుంది. అటువంటి జీవితం ఎవరైతే గడుపుతారో వారికి ప్రభువారు ఎటువంటి లోటు కూడా రానివ్వడు. ప్రియమైన విశ్వాసులారా, మీరందరూ కూడా ఆయన సన్నిధిలో మోకరించండి. ప్రార్థించే విషయంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా, ఎటువంటి ఆటంకములు లేకుండా మీరు ప్రార్థించాలి. మీ యొక్క ఎదుటివారి గురించి, మీ సహోదరుల గురించి, మీ మిత్రుల గురించి, మీ బంధువుల గురించి ప్రార్థించాలి. మీరు పొందుకున్నటువంటి రక్షణని వారు కూడా పొందుకుని వారు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశం పొందుకోవాలని ఆత్మల పట్ల భారాన్ని మీరు కలిగి ఉండాలి. అటువంటి ధన్యకరమైనటువంటి జీవితాన్ని మీరందరూ గడపాలి. ప్రతి ఒక్కరూ కూడా, ఏ ఒక్కరు కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మనందరం ప్రభు బిడలం కాబట్టి ఆయన అనుగ్రహించే నిత్యరాజ్యంలో మనం ప్రవేశించాలి. కాబట్టి పవిత్రమైన జీవితాన్ని గడిపి విశ్వాసంలో, ఆత్మీయతలో ముందుండి ఆయన ఆజ్ఞలు పాటించేవారుగా మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు క్షమించండి, మేము చేసిన పాపములు మన్నించండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరుల్ని మీరే ఆశీర్వదించండి. ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ప్రతి సమస్య నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించండి ప్రభా. మీ దీవెనలతో మీ బిడ్డలందరినీ కూడా నింపండి. సేవ చేయాలని నిశ్చయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగాను, శారీరకంగాను, మానసికంగాను సహాయం చేయండి. ఆత్మీయ జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి ప్రభా. మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని వారికి అనుగ్రహించండి. మీ కృప చొప్పున బ్రతికే అవకాశాన్ని వారికి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్క సమస్యని కూడా తొలగించి మీ బిడ్డల వల్లే ఆత్మీయతను సంపాదించుకుని వారు తెలుసుకున్నటువంటి సత్యాన్ని అనేక మందికి ప్రకటింపజేసి అనేక మంది ఆత్మలు రక్షించబడినట్లు వారు చేస్తున్నటువంటి వారు చేయబోయేటటువంటి పరిచర్యలు మీరు తోడుగా నీడగా ఉండి సహాయం చేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.